ఈ డబ్బులు చూసి నేనేదో గుళ్ళో ఉండి డబ్బులు లెక్కేయడానికి వెళ్ళాను అనుకుంటారేమో, కాదండి. అయితే నా 5 ఏళ్ల కష్టార్జితం అని అయితే చెప్పను. అప్పుడప్పుడు అమ్మా నాన్న ఏమైనా కొనుక్కోమని ఇస్తారు కదా, అలాగే చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు పెద్దనాన్నలు మామయ్యలు ఇలా ఇస్తారు కదా డబ్బులు, గాజులు కొనుక్కోమ్మా ఏమైనా కొనుక్కో అని.
అలా అలా ఈ
5 ఏళ్ళ నుంచి అయితే ఈ డబ్బులు దాస్తున్నాను. లోపల డబ్బులకైతే డస్ట్ కూడా పట్టేసింది. అయినా లక్ష్మీదేవి కళ్ళకద్దుకొని డిబ్బీ అయితే ఓపెన్ చేయడం మొదలు పెట్టాను.
కదా
అయినా లక్ష్మీదేవికి డస్ట్ ఏంటండి, నా పిచ్చి కాకపోతే.
అను ఆ
ఆవిడ మన దగ్గర రావడమే ఎక్కువ. అయితే నేను కట్ ఇట్లా చెల్లితో చేపిస్తున్నాను. కొంచెం అటు ఇటు అయిందంటే ఫసక్కే. హ్యాండిల్ విత్ కేర్ లాగా కటింగ్ విత్ కేర్ అన్నమాట. ఈ డిబ్బీ ఓపెన్ చేసినప్పుడు ఈ డబ్బులు చూడంగానే కనీసం ఒక 50,000 అని ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాను.
అను
అయినా 100 రూపాయల కాగితాలే ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కౌంట్ చేస్తే భర్త గారి మొహం అయితే గుర్తెచ్చుకున్నాను, ఈ డబ్బులు ఇస్తే ఆయన ఎంత ఆనందపడతారో అని. నేనైతే ఏమన్నా హెల్త్ బాగోకపోతే ఎక్కువ మెడికల్ కు వాడదామని అయితే ఈ డబ్బులు సేవ్ చేశాను. ఇంకా భర్త గారు అయితే 2 రోజుల నుంచి ఆలోచిస్తున్నారు ఇన్సూరెన్స్ రెన్యువల్ చేయాలి, డబ్బులు లేవని. అది నా ముందు డల్ గా ఫేస్ పెట్టేసరికి చూడలేకపోయాను. ఇంకా కిడ్డీ బ్యాంక్ ఓపెన్ చేయాల్సిందే అని ఓపెన్ చేశాను. అనుకోకుండా వచ్చే ఆపదలను ఆదుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ ఉండాల్సిందే. ఫైనల్ గా కౌంటింగ్ అయితే అయిపోయింది. చిల్లర అయితే 168 రూపాయలు ఉన్నాయి. ఇంకా ఈ నోట్లు అయితే 23,400 అయితే ఉన్నాయి. అయితే చాలా సంతోషంగా ఉంది ఈ టైంలో ఈ డబ్బులు ఉపయోగపడుతున్నందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, బాయ్.